యేసు ప్రభులవారిని ఎందుకు చంపారు? యేసు ప్రభులవారిని ఎందుకు చంపావు అనే ప్రశ్న మనల్ని మనం అడిగితే పరిశుద్ధమైన గ్రంథము ఇలా సమాధానం తెలియజేస్తుంది. ఆనాడు పరిసయ్యులు, సద్దుకైలు, ధర్మశాస్త్ర బోధకులు ఎంతో మంది యేసు ప్రభులవారి యొక్క ఎదుగుదలను చూసి అసూయపడ్డారు. ప్రజలు మమ్మల్ని అనుసరించకుండా సత్యమైన యేసు ప్రభులవారిని అనుసరిస్తుంటే భయపడిపోయారు, బెంబెలెత్తిపోయారు, వారికి తిండి దొరకదేమో అని ఆలోచించారు. సత్యాన్ని అసత్యముగా చేయడానికి నానా ప్రయత్నాలు చేశారు. అయితే చివరికి సత్యమే గెలిచింది, సాతానుని ఓడించింది దేవుడి యొక్క మరణము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఆనందించాలి. బాధపడాల్సిన విషయం ఏంటంటే ఆ మరణములో మనమును పాలి భాగస్తులుగా ఉన్నాము. యేసయ్య మరణించడానికే కారణం మనమై ఉన్నాము. మన పాపాలై ఉన్నాయి, మన అతిక్రమాలై ఉన్నాయి, మన జీవిత విధానమై ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆనాడు ధర్మశాస్త్ర బోధకులు లేదంటే యూదులు, సైనికులు, భటులు ఇంకెవ్వరైనా కూడా యేసు ప్రభువారిని ఎందుకు చంపారు అని అంటే, నేను దేవుడి యొక్క కుమారుణ్ణి అని అన్నందుకు దైవ దూషణ చేస్తున్నావు నువ్వు అని అన్నారు. ఇదిగో తండ్రి నాకు అధికారాన్ని ఇచ్చాడు, నేను దేవుణ్ణి అని చెప్పినందుకు ఇదిగో ఇతను దేవుడు కాదు, ఇదిగో మనల్ని పిచ్చివాడిని చేస్తున్నాడు, ఇతను బెల్జబూలు, ఆ యొక్క అధికారముతోటే సాతానుని వెలగొడుతున్నాడు అని అసత్యాన్ని వారు చెప్పినారు. కానీ ఈనాడు లోకము కూడా అదే అసత్యములో నడుస్తుంది, అదే సత్యమని విశ్వసిస్తుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నేను దేవుణ్ణి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే నేను ఉన్నవాడను, రానున్నవాడను, ఆల్ఫాను, ఒమేగాను, మొదటి వాడను, కడపటి వాడను. ఇదిగో ఆనాడు మోషేతో చెప్పాను, ఈనాడు మీతో చెప్తున్నాను, ఇమ్మానుయేలు అని నాకు పేరు. అంటే దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడండి. కాబట్టి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే. ఇదిగో మోషే నేనే అని చెప్పు ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరో రాజుకి.